తను చనిపోతూ కొంతమందికి ప్రాణం పోసి చనిపోయాడు. హలో గైస్, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఆఖరి వరకు చూడండి. GBS syndrome అంటే గిలిన్-బారే సిండ్రోమ్. ఈ వ్యాధి వచ్చిన వారు వారి యొక్క నర్వస్ సిస్టమ్ అనేది కొద్ది కొద్దిగా దెబ్బతీస్తుందన్నమాట. సరైన టైంలో దాన్ని కనుక గుర్తిస్తే ఈ సిండ్రోమ్కి వైద్యం అయితే ఉంది. బట్ ఫైనల్ స్టేజ్లో గుర్తిస్తే మాత్రం కష్టం. అండ్ ఆల్సో ఈ యొక్క హెల్త్ క్యూరింగ్ ప్రొసీజర్ అనేది చాలా కాస్ట్తో కూడిన వైద్యం అనమాట. ఇలాంటి ఈ భయంకరమైన డిసీజ్ అనేది మా గ్రామంలో ఉండే ఒక 10 సంవత్సరాల అబ్బాయికి అయితే వచ్చింది. ఆ ఫ్యామిలీ ఎంతో కష్టపడి అమౌంట్ ఖర్చు పెట్టి మరీ అతనికి వైద్యం అందించారు. ఫైనల్ స్టేజ్లో ఉండడం వలన మన యువంతిని అయితే కాపాడలేకపోయారు. ఇలాంటి స్థితిలో కూడా తన అవయవాలను దానం చేయడానికి, అవయవ దానం చేయడం కోసం ఆ కుటుంబ సభ్యులు ఎంతో బాధతో ఒప్పుకున్నారు. ఇది ఎక్కడో కాదు, మన శ్రీకాకుళంలోనే జరిగింది. రాగోలు హాస్పిటల్లోనే అవయవ దానం అయితే చేశారు. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఒక 10 సంవత్సరాల అబ్బాయికి ఇంకా ఎంతో భవిష్యత్తు అనేది ఉంది కదా. అలాంటి ఈ అబ్బాయికి ఎందుకు వచ్చిందో, ఎలా వచ్చిందో తెలియని జబ్బు ఇది. సో ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా మీ పిల్లల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందరూ జాగ్రత్తగా ఉండండి. జై హింద్.